ములుగు జిల్లా వాజేడు మండలం పేరూరు గ్రామ పంచాయతీలోని రాంపురం సొసైటీ ఇసుక క్వారీలో ఘటన చోటు చేసుకుంది. క్వారీలోని ఇసుక డంపింగ్ ఎక్కడ చేశారో అందరూ గుర్తించేలా బోర్డు పెట్టాలని రాంపురం గ్రామస్తులు కోరుతున్నారు. క్వారీ ఇసుక తరలించడానికి ఆన్లైన్ వెంటనే ప్రారంభించి మాకు పని కల్పించాలని కోరుతున్నారు.
ఎవరు పట్టుకపోతాను?
అయ్యవారిపేట వాళ్ళు.
అయ్యవారిపేట వాళ్ళు అంటే
ధర్మవరం అయ్యవారిపేట రాంపురం పుష్క ర్యాంపు రాజు.
ఏది అయ్యవారిపేట ర్యాంపు రాజు మీ ఇసుక పట్టుకపోతానని అనుమానంతో ఇక్కడికి వచ్చి మరి సరే, ఇసుక పట్టుకపోతానని మీ మీకు మీకు మీలే తెలుసుకున్నారా లేకపోతే ఎవరన్నా చెప్పిండ్లా?
వచ్చినాం. మేము వచ్చి చూసుకున్నాం. మాది అక్కడికి వెళ్ళి సర్వే ఉంటుంది, మాది సర్వే చూసుకొని మేము వచ్చి చూస్తే మొత్తం పడకపోయింది పోతాను. కానీ ఏడ పోతున్నా అంటే చెప్తలేడు మాకు.
ఇప్పటికి ఎన్ని రోజుల బట్టి
నెల అవుతుంది, మేము నెల బట్టి నెల దాటింది.
నిలబడి జరుగుతుంది.
నిలబడి జరుగుతుంది.
మరి నిలబడి జరిగితే మీరు అప్పటి నుండి అడగతలేరా?
ఇవాళ రేపు ఇవాళ రేపు ఇవాళ రేపు అంటే సార్కు చేసి సార్కు చేసి సార్ తోటి బెదిరిస్తాడు మమ్మల్ని.
ఎస్ఐ గారితో మరి కంప్లైంట్ పెట్టుకుంటే ఏమైంది అక్కడికి పోయి?
నిన్న కూడా
నిన్న కూడా సార్ సార్ వచ్చిండు, పెట్టుకోమన్నాడు. నిన్న ఇక్కడికి ఒక ఫోటో చూసి పెట్టుకోమన్నాడు.
పేరూరు ఎస్ఐ గారు చెప్పిండు వచ్చిండా నిన్న?
వచ్చిండు.
ఎంతసేపు ఉన్నాడు?
ఓ గంట గంట సేపు ఉన్నాడు.
నిన్న అంటే ఏం రోజు?
నిన్న శుక్రవారం.
నిన్న శుక్రవారం రోజు వచ్చిండా?
లారీలు ఆఫ్ లారీలు ఆఫ్ చేసినాం నిన్న.
ఇవాళ శనివారం. మీ లారీలు ఆఫ్ చేసి గొడవ చేసిందా?
గొడవ చేయలే, లారీలు ఆఫ్ చేసినా మా ఉసుక ఏడ పెడతాను, మాకు పని ఎందుకు దొరుకుతలేదు అని మేము అడిగినాం. అడిగితే సార్ వచ్చిండు. సార్ వచ్చినాక మీకు రేపటి నుండి పని ఉంటుందిరా, రాంప్రభు రాంప్రభు చేసుకోండి, ఐవరిపేట వాళ్ళు ఐవరిపేట చేసుకుంటారు అని అన్నాడు. అన్నాక ముప్పై ఐదు లారీలు మాకు ఉన్నాయి. మా రాంపురంలో ముప్పై ఐదు లారీలు ఉన్నాయి. లారీలు ఉన్నాయి, ఖాళీ ఖాళీ లారీలు, ట్రాక్టర్లు అంటారు వాటిని, లారీ లోడీలు
ట్రాక్టర్లు ట్రాక్టర్లు
అవి ముప్పై ఐదు లారీలు ఉండగానే మేము పోయి ముప్పై ఐదు లారీలు మరి మేము ఇంటి నుండి బరకాలు వేసుకుంటామంటే ఆ ముప్పై ఐదు లారీలు ఆ ఏ బిల్లు కొట్టేటోడు పోయని పోయని లారీలు, ఆ లారీలని ఎంబడి అటు మార్చి పడేసిండు. ఏ బిల్లు కొట్టేటోడు ఐవర్పేట ట్రాన్స్ఫర్ కొట్టిండు. మళ్ళా ఏ బిల్లు అటు కొట్టేసిండు. మా లారీలు ఇప్పుడు ఉండే కాదు, ఇప్పటికి ఇప్పుడు అటు ఎట్లా పోయినాయి అంటే రేపటి నుండి మీకు జరుగుతుంది అని చెప్పిండు. చెప్తే ఎస్ఐ గారు కూడా అప్పటికప్పుడే మార్చేసిండు, ఏ బిల్లు మార్చేసిండు.
అప్పటికప్పుడే మార్చిండు. ఏ బిల్లు మార్చేసిండు.
ఇప్పుడు అదే అడిగితే ఇప్పుడు డీడీ అని పనులు ఉన్నాయట, ఒక పది పనులు పదిహేను పనులు, వాటిని మా రాంపురానికి మారామంటే మీకు కుదర.